Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసే తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఆరు వేల మూడు వందల డెబ్బై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఐదు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల నూట అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై నాలుగు వేల ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష ఒక వెయ్యి రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.